నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆకాశ దీపోత్సవం కార్యక్రమం విశేషంగా జరిగింది. ఈ సందర్భంగా దేవస్థాన చైర్మన్ శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి గారు, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి గారు, పాలక మండలి సభ్యులు ఆకాశ దీపోత్సవ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ముందుగా ఆలయ అర్చకులు శ్రీ స్వామివారి ధ్వజస్తంభం వద్ద ప్రత్యేక కంచు పాత్రలో దీపంను వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు ఆకాశ దీపోత్సవంను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి గారు, పాలక మండలి సభ్యులు శ్రీ కేలుకుప్ప శ్రీనివాసులు గారు, శ్రీ ముంగుర సుధాకర్, సహాయ కమిషనర్ అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆకాశదేవతాభ్యో నానావిధ మంత్ర పరిమళ పత్ర పుష్ప అక్షత
సాక్షాత్ ప్రత్యక్ష
సమర్పయామి.